హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇది అందరికీ తెలిసిన న్యూసే. మొన్న పండగ టైంలోని ఒక కానిస్టేబుల్ వచ్చి చాలా అత్యుత్సాహం చేసి ట్రాఫిక్ని క్లియర్ చేసిన జయశాంతి. జయశాంతి ఎవరా అంటే న్యూస్ వస్తుందండి ఇప్పుడే. మొన్న 2 రోజుల నుంచి న్యూస్ చక్కర్లు కొడుతుంది. ఆ జయశాంతిని మన హోమ్ మినిస్టర్ గారు ఫోన్ చేసి మాట్లాడి, నువ్వు చేసిన పని చాలా అద్భుతం, నీ ఏరియా కాకపోయినా అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేసావని, అంతేకాకుండా హోంమంత్రి ఇంటికి పిలిచి టిఫిన్కి పిలిచి పెట్టి పట్టు చీర పెట్టి పంపించారు. తీరా ఫైనల్గా టచ్ చూస్తే ఏంటంటే, ఫైనల్ టచ్ ఏంటంటే, ఆ జయశాంతి అనే ఆమె డిఎస్సి రాసి ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టి దొరికిపోయిన ఆమె. డిఎస్సి రాలేదు కాబట్టి ఇప్పుడు ఆవిడ ఉద్యోగంలో ఇవన్నీ మర్చిపోవాలి కదా, అందుకని ఇలాంటి ఉత్సాహం అన్నమాట. ట్రాఫిక్ని క్లియర్ చేసి పంపించింది. దీనికి మన హోమ్ మినిస్టర్ గారు అంటే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టినట్టు హోమ్ మినిస్టర్ గారికి తెలుసా? వాళ్ళిద్దరూ కుమ్మక్కయ్యారా? తెలిసే చేశారా ఇదంతా? లేకపోతే ఒక కానిస్టేబుల్ని హోమ్ మినిస్టర్ ఇంటికి పిలిచేస్తారండి, భోజనానికి పిలిచేసి పట్టు చీరలు పెట్టేస్తారా? ఇద్దరికీ ఫ్రెండ్షిప్ ఉండకపోతే ఇది చాలా వింతగా అనిపించట్లేదు. ఏదో వార్తల్లో ఇంకా చాలా ఆవిడ హోమ్ మినిస్టర్ గారు ఏమనుకున్నారంటే, ఇంకా నేను హోమ్ మినిస్టర్ అయ్యారు చాలదా అండి, ఇంకా వార్తల్లో వ్యక్తిగా ఉండిపోవాలనుకుంటున్నారు, ఇంకా పబ్లిసిటీ కావాలనుకుంటున్నారా? మీకు బోల్డ్ పబ్లిసిటీ వస్తుంది. ఎందుకంటే హోంమంత్రి అయ్యాక ఏ గుళ్ళో చూసినా మీరే, ఏ బళ్ళో చూసినా మీరే, పబ్లిసిటీకి ఏం తక్కువైంది? ఆ జయశాంతిని పిలిచి, అంటే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకుని ఇలా చేసిన వాళ్ళందరినీ పిలిచి ఫోన్లు చేసి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ వాళ్ళ ఇంటికి పిలిచి పట్టు చీరలు పెడతారంట. DSCలో జరిగిన అవకతవకల గురించి మాట్లాడరు. ఆవిడ DSCలో అక్రమాలు చేస్తే ఆవిడని పిలుచుకుని పెట్టారు. ఆ మాత్రం మీకు తెలియకుండా ఉంటుందండి? మీ చుట్టుపక్కల వాళ్ళు మీకు తెలియకపోవచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు మీకు చెప్పకుండా ఉంటారా? మీకు చెప్పే ఉంటారు. చెప్పినా కూడా ఇలా చేశారు. హోమ్ మినిస్టర్ గారి గురించి అడుగుతున్నానండి నేను. ఇలా ఎన్ని అవకతవకలు చేసిన వాళ్ళందరినీ, బలైపోయిన వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు, బలి చేద్దాం అనుకున్న వాళ్ళ గురించి, ఫేక్ సర్టిఫికెట్లు పెట్టుకున్న వాళ్ళ గురించి మాత్రం స్పందించి వాళ్ళని పిలిచి మళ్ళీ భోగాలు ఇస్తున్నారు, చక్కగా టిఫిన్లు పెట్టి భోజనాలు పెట్టి. మరి ఆకలితో చచ్చిపోయే వాళ్ళ మాట ఏంటండి? తిరుమల తిరుపతి విజయవాడ అమ్మవారి గుడికి ఒక నవరాత్రులు అయితే విఐపీలే వెళ్తారు, సామాన్య జనాన్ని పక్కన ఉంటారు ఎక్కువ, వాళ్ళు తోసుకుని తోసుకుని వెళ్ళాలి. విఐపీలు వెళ్ళి దర్శనాలు చేసుకొస్తారు. తిరుమల తిరుపతి ఉత్తర ద్వార దర్శనం అని చెప్పి అందరూ ఏకాశికి వాటికి వెళ్ళాలనుకుంటారు, సామాన్యుడు అనుకుంటాడు, అందరూ అనుకుంటారు. అప్పుడు అందరూ విఐపీలే, చిరంజీవి ఫ్యామిలీ దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ దగ్గర నుంచి, హోమ్ మినిస్టర్ ఫ్యామిలీ దగ్గర నుంచి వేరే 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 అందరూ వచ్చేస్తారు. మరి సామాన్యుడి పరిస్థితి ఏంటండి? సామాన్యుడు వెళ్ళక్కర్లేదా? సామాన్యుడికి దేవుడు అక్కర్లేదా? మీరు నార్మల్ టైంలో వెళ్ళొచ్చు కదా విఐపి బ్రేక్ దర్శనాలకి. పండగల్లోని మీకు దేవుడి దర్శనం కావాలి, నార్మల్ టైంలో మీకు అనుకూలమైన వాళ్ళ దర్శనం కావాలి. ఏంటి సార్ ఇప్పుడు? ఏంటి మేడం? ఏంటి సార్?
ఇదేంటి తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందన్నారు, జరగలేదని సుప్రీంకోర్టు సిట్ తెలియజేసేసింది. మరి ఇప్పుడు ఈ ఫేక్ న్యూస్ని అంతా లడ్డూలో అక్రమం అక్రమం అన్న ఫేక్ న్యూస్ని ఏం చేస్తారు ఇప్పుడు? అక్రమం జరగలేదని చెప్పారు, మరి అక్రమమా సక్రమమా? మరి మీరు చేసే పనులు అక్రమమా సక్రమమా? DSCలో అవకతవకలు అక్రమమా సక్రమమా? DSCలో మోసపూరితమైన ఒక ఉమెన్ని పిలిచి, వ్యక్తిని పిలిచి మీరు ట్రీట్ ఇవ్వడం అక్రమమా సక్రమమా? ఇలాంటి వాటికి సమాధానం చెప్తారా మేడం? మాకు తెలియదు కానీ.